రేవంత్ రెడ్డి గిట్లా చెప్పు మెడ కట్టాలి, బాగా చేస్తాడు రేవంత్ రెడ్డి మాకు.
ఏం? ఎట్లా? ఉమ్.
మా మాది రేగుల తండ, కొడకండ్ల మండలం. ఈడ తిని అరగలేక, తిన్నది అరగలేక తిరుగుతున్నా ఈ రేవంత్ రెడ్డి గెలిచిన కాడ నుంచి.
ఆ. ఉమ్.
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే, మొక్కాలే.
ఉమ్.
ఆయన ఏ షాపులో చూడు ఊరియా బస్తా రెండు తీసుకుందాడు, పది తీసుకోపోవా అని మాట్లాడేది. ఇప్పుడు ఒక్క బస్తా తీసుకుందామంటే గతి లేదు.
ఇప్పుడు మరి ఎట్లా మరి యూరియా వేయకపోతే పంట పండుతుందా?
పంట ఇంకా రెండు బస్తాలు ఎక్కువ పడుతుంది, ఊరి వేయకపోతే ఎక్కువ పడుతుంది, ఊరు వేస్తే ఒక పడుతుంది.
అంతేనా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తాడు కదా, బొల్లు బొల్లు పడుతుంది. పొద్దున ఐదు గంట ఆరు గంటలకు వచ్చినాం, ఐదు గంటలకు వస్తే ఈ టైం దాకా ఒక బస్తా గతి లేదు. ఏం చేయాలి?
ఉమ్. ఇప్పుడు మరి ఎ- ఎట్లా మరి ఈ పరిస్థితులు ఉంటే మీ మీరు ఎట్లా మీ జీవనాధారం ఏంది? మీకు డబ్బులు ఏ నుంచి రావాలి?
డబ్బులు ఎక్కడిది?
తిండి.
తిండి లేదు, బికానం లేదు, ఏం లేదు.
ఉమ్.
ఇక పొద్దాంగా ఉపవాసం అంటాను.
ఉమ్.
ఇక ఒక బస్తాను ఇస్తారని అంటే ఒక బస్తా గతి లేదు. ఈశాన్ రెడ్డి మంచిగా గెలిచింది, అమెరికాలో పడ్డది.
ఉమ్.
ఇక ఏమున్నది మా బతుకు?
ఉమ్.
అదే దయాకర్ రావు సార్ ఉంటే, అదే కేసీఆర్ ఉంటే అది మంచి పరిపాలన ఉండే.
సరే, ఇప్పుడు పొద్దున్న నుంచి ఇక్కడ ఉన్నావు, మధ్యాహ్నం అవుతుంది. మరి నీ చేను ఎటు పోయా, చెలికేటు పోయా, గొడ్లు ఎటు పోయా?
గొడ్లు అయితే ఇంటికాడనే ఊరుతున్నాయి, గొడ్లు ఇంటికాడనే ఊరుతున్నాయి.
ఆ. ఆ.
చేను లేదు, చిలక లేదు, పొలం లేదు, చూసుడు లేదు. నాట్లు పెట్టినాము, అందులో ఊరేద్దామంటే ఊరే దొరుకుతలేదు. ఏం చేయాలి?
అంతేనా?
ఒక బస్తా గతి లేదు. ఒక ఎకరానికి ఒక బస్తా ఎత్తే పడుతుంది అది.
ఉమ్. ఇప్పుడు సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తట్టున్నాయి, ఇంకో రెండు నెలలు ఓట్లు వేస్తారా?
ఓట్లు ఏ కాంగ్రెస్కి ఇంకా ఇంకానా ఇంకా ఓట్లు ఎత్తారు.
ఆ.
చెప్పు మెడక కడితే వాళ్ళు రాజకీయ నాయకులు వస్తాయి. అదే టీఆర్ఎస్ పార్టీ వస్తేనే వేస్తారు, కానీ కాంగ్రెస్కి ఇంకా జలమల మర్చిపోవాలి.
అది అదే ఇప్పుడు ఒకవేళ రేవంత్ రెడ్డి ఇట్లా వాళ్ళు వచ్చారు అనుకో, వాళ్ళని ఏం అడుగుతావు?
ఏమడుగుతాం? మీరు చేసిన బాగా చాలయ్యా, ఇక మీరు ఊకోండి, మాకు వద్దు, మేము ఇదివరకు చేసిన సీఎం మంచోడు అని అంటాం.
అంటే రెండు సంవత్సరాలు కావట్లేదు, ఇంత యాస్ట్ ఎందుకు వచ్చిందే మీకు?
పబ్లిక్ మంచిగా సాగుతాడని, పబ్లిక్ జనానికి మంచిగా సాదుకుంటాడు కదా.
ఉమ్. మళ్ళీ పదిహేను ఉంటున్నాడు కానీ ఆ.
పది ఏళ్ళ ఉంటాడు ఉంటాడు. ఈ ఐదేళ్ళు తీస్తే చాలు, ఈ ఐదు ఏళ్ళు మంచిగా కొస తీస్తే చాలు.
ఇబ్బంది ఉన్నాయి.
చాలా ఇబ్బంది.